Hello friends, welcome back to our channel. ప్రపంచంలో ప్రధాన అరటి పండ్ల ఎగుమతుల్లో ఇండియా ఒకటి. మామిడి, పైనాపిల్, బొప్పాయి, జామ వంటి ఇతర పండ్లను కూడా ఇండియా రష్యాకు ఎగుమతి చేసేందుకు ఆసక్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. గత వారం ఈక్వెడార్ రష్యా మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో రష్యాకు ఎగుమతి అయ్యే ఈక్వెడార్ అరటి పండ్ల నిషేధం విధించింది. ఇందులో తెగుళ్లను గుర్తించినట్లు రష్యా చెబుతోంది. అయితే ఈ తమ అరటి పండ్లలో ఎలాంటి ప్రమాదం లేదని ఈక్వెడార్ చెబుతోంది. ఈ ప్రతిష్టంభన నేపథ్యంలో గత వారం ఐదు ఈక్వెడార్ కంపెనీల నుంచి రష్యాకు అరటి పండ్ల దిగుమతులు నిలిపివేయబడ్డాయి. దాంతో సైనిక ఒప్పందంపై ఈక్వెడార్తో ఉద్రిక్తతల మధ్య భారత్ నుంచి అరటి పండ్లను దిగుమతి చేసుకోవాలని రష్యా భావించింది. దీంతో భారత్ నుంచి ఎగుమతులు ప్రారంభమయ్యాయి. భారత్ నుండి మొదటి బ్యాచ్ అరటి పండ్లు జనవరిలో ఎగుమతయ్యాయి. తదుపరి బ్యాచ్ ఫిబ్రవరి చివరిలో ఇవ్వనుందని రష్యన్ వాచ్డాగ్ ఉటంకిస్తూ రైటర్స్ నివేదించింది. రష్యన్ మార్కెట్కి భారత అరటిపళ్ల ఎగుమతులు పెరుగుతున్నట్లు పేర్కొంది. ఈక్వెడార్ రష్యా ఆయుధాలను యుక్రెయిన్ యుద్ధమే ఉపయోగిస్తోందని రష్యా భావిస్తోంది. ఈ నేపథ్యంలో ఈ అరటిపండ్ల సంక్షోభం తెరపైకి వచ్చింది. దీంతో భారత్ నుంచి రష్యాకు అరటిపళ్ల ఎగుమతులు పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండులో యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైన తర్వాత రష్యాపై పాశ్చాత్య దేశాలు ఆర్థిక ఆంక్షలు విధించాయి. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి రష్యా తన ఆర్థిక వ్యవస్థ కోసం ఇండియా, చైనాపై ఆధారపడుతోంది. ఎఫ్ఏఓ ప్రకారం రష్యన్ అరటి పండ్ల పెద్ద ఎగుమతిదారుగా ఉంది. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.